రాష్ట్ర అటవీ శాఖ ఆధ్వర్యంలో రేపు గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలంలోని అనంతవరం గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan చేతుల మీదుగా దాదాపు ఒక మూడు వేల మొక్కలను నాటనున్నారు. వనం మనం పొల్యూషన్ రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజల ప్రాణాలకు ఈ పొల్యూషన్ వలన ఏర్పడుతున్న అన్న ఉద్దేశంతో chandrababu నాయుడు, pawankalyan ఇద్దరి నేతృత్వంలో తుళ్ళూరు మండలంలోని అనంతవరం గ్రామంలో దాదాపు మూడు వేల మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఇక్కడ నాటనున్నారు. ఈరోజు అటవీ శాఖ అధికారులు ఈ పార్క్ ఏదైతే ఉందో ఆ పార్కులో ఒక పెద్ద పెద్ద జేసీబీలు, ట్రాక్టర్లతో డ్రిల్లులు ఏర్పాటు చేసి నా అదే వచ్చే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan చేతుల మీదుగా, అదేవిధంగా రాష్ట్రంలోని పలువురు మంత్రులు, అటవీ శాఖ శాఖ ఉన్నతాధికారుల చేతుల మీదుగా రేపు ఉదయం ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారో ఇది మొత్తం తాటికొండ నియోజకవర్గ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దాదాపు మూడు వేల మొక్కలు, వివిధ రకాలకు చెందిన మూడు వేల మొక్కలను నాటనున్నారు. ఈ మొక్కలను సైతం ఇక్కడ పెంచి తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత వివిధ ప్రాంతాలకు, అంటే మా గుంటూరు జిల్లాలోనే కాకుండా ఇతర ప్రాంతాలలోని పలు ప్రాంతాలకు తరలించున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇక కేవలం ఒక గుంటూరు జిల్లాలోని తుళ్ళూరు మండలమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కోటి మొక్కలు నాటాలని ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి pawankalyan ఆదేశించినట్టు సమాచారం. అధికారులు ఇప్పటికే పూర్తి స్థాయిలో సన్నద్ధాలు చేపట్టి ఇప్పటికే పూర్తి స్థాయిలో సన్నద్ధాలు చేపట్టి ఈ తుళ్ళూరు మండలంలో ఎక్కడైతే సభ ఏర్పాటు చే మొక్కలు నాటుతున్నారో అక్కడ సభ సైతం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ఎవరైతే ప్రజలు వస్తున్నారో వారికి ఇక్కడ పార్టీ కార్యక్రమం కాకుండా మొక్కల గురించి ఫీడ్బ్యాక్ ఇచ్చేందుకు chandrababu నాయుడు, అదేవిధంగా అటవీ శాఖ మంత్రి pawankalyan ప్రజలకు, అదేవిధంగా ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడు రాష్ట్రంలో పొల్యూషన్ పెరుగుతున్న నేపథ్యంలో ఫీడ్బ్యాక్ ఇవ్వనున్నట్టు సమాచారం. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం, మెగా నైన్ న్యూస్ టీవీ.